ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మన ఆత్మీయ మేలు కొరకే ఈ దిన వాగ్దానము, నీతిగలవారిని స్థిరపరచుము. ఏడవ కీర్తన పదవ చరణం. అబ్రహాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నీతి నిమిత్తమై హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవుణ్ణి నమ్మి ఆ నీతి నిమిత్తమై ఎంతో హింస పొందినటువంటి యోబు తన జీవితంలో నీతి కొరకు ఎన్నో శ్రమలను అనుభవించి దేవుని చేత మరలా తిరిగి ఒక గొప్ప సాక్ష్యాన్ని యోబు నీతిమంతుడు అని అనిపించుకొని రెండంతల ఆశీర్వాదాన్ని పొందగలిగాడు. అతను స్థిరపరచగలిగి అనేకులకు మాదిరిగా నిలిచాడు. ఇది నన్ను దేవుని యొక్క వాక్యము ద్వారా మన ఆత్మీయ జీవితం నీతి కలిగినట్లుగా దేవుడు ఆశీర్వదించునుగాక.